పరిస్థితి కూడా ఇందాక కరీంనగర్తో పోల్చుకుంటే ఏమాత్రం విభిన్నంగా అయితే లేదు. ప్రతి జిల్లాలో కూడా ఇలాంటి ఒక ఆవేదన, ఆక్రందన అనేది కనిపిస్తుంది. సో ప్రస్తుతం మెదక్ జిల్లాలో మేళ్ల చెరువు వద్ద మా ప్రతినిధి యోగానంద్ ఉన్నారు. అక్కడి పరిస్థితి పైన, అక్కడ చెరువుల విషయంలో జరిగిన ఆక్రమణలకు సంబంధించి పర్యావరణవేత్తలు ఏమంటున్నారు, స్థానికులు ఏమంటున్నారు, దీనికి సంబంధించి డీటెయిల్స్ అందిస్తారు. యోగానంద్ చెప్పండి, ప్రస్తుతం మనం చూస్తున్నాం చెరువు బఫర్ జోన్ అండ్ ఎఫ్టీఎల్ పరిధిలోనే పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ అనేవి కనిపిస్తున్నాయి మేళ్ల చెరువు ప్రాంతంలోనే. దీనికి సంబంధించి అధికారులు ఏమంటున్నారు? మిగతా మెదక్ జిల్లాలో మిగతా చెరువుల ఆక్రమణలకు సంబంధించి కూడా స్థానికుల నుంచి అసలు ఎలాంటి రెస్పాన్స్ అనేది వస్తుంది?
రాజేశ్వరి, ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా అక్కడక్కడ చెరువులు కబ్జాలు గురవుతున్నాయి. ప్రధానంగా పట్టణాలకు ఆనుకుని ఉన్న చెరువులే ప్రధానంగా ఈ కబ్జా రాయుల్లో పాలయ్యాయి. మొత్తం మీద చూసుకుంటే పటాన్చెరు నియోజకవర్గంలో ప్రధానంగా హైదరాబాద్ మహానగరానికి చాలా దగ్గరగా ఉండడం, ఇక్కడ పట్టణీకరణ అదేవిధంగా పారిశ్రామికీకరణ జరగడంతో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి చేరడంతో ఇక్కడ ఇక్కడ ఆక్రమణదారులకు ఒక ఒక అవకాశంగా మారిందని చెప్పొచ్చు. ఇక్కడున్న ఈ ఈ వాళ్ళు అక్కడ నుండి వచ్చిన వాళ్ళకి ఈ ఇంటి స్థలాల అమ్మే నెపంలో పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా ఇక్కడికే ఇక్కడ నుండే హైదరాబాద్ నగరం కేవలం ముప్పై నలభై కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండటంతో ఇక్కడనే పెద్ద ఎత్తున నివాస స్థలాల కొనుగోలుకి ఇక్కడ డిమాండ్ కూడా ఉంది. ఆ డిమాండ్ ఆసరా చేసుకొని ఇక్కడ ఉన్న చెరువులను, కుంటలను కబ్జాలు కబ్జాలు చేశారు. ఈ కబ్జాలకు సంబంధించి ఇక్కడ ఉన్న రెవెన్యూ అధికారులు కానీ ఇరిగేషన్ అధికారులు ప్రతి ఒక్క వ్యవస్థ ఆ కబ్జా రాయలకు అండగా నిలిచిందని చెప్పొచ్చు. ప్రతి ఒక్క ఆధారంతో సహా ఈరోజు hmtv చేతిలో ఉంది. ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా ఈ కబ్జాల పైన పోరాడుతున్న స్థానికులు కూడా ఇక్కడ ఉన్నారు. ప్రధానంగా మనం చూడొచ్చు, ఇదే చాలా గొప్పగా ఇప్పటి వరకు ఏలియన్స్ టవర్స్ గా చూపుతున్నాం. ఏలియన్స్ టవర్ మొట్టమొదటిగా తెల్లాపూర్లో ఇదే హై రైజ్ బిల్డింగ్. ఇక్కడ చాలా ఆకాశ ఆర్మయం పేరుతో ఏలియన్స్ టవర్ చాలా పెద్ద ఎత్తున ప్రధాన స్రవంతి మీడియాలో పెద్ద ఎత్తున అడ్వర్టైజ్మెంట్స్ కూడా ఇచ్చిన పరిస్థితి చూడొచ్చు. కానీ ఇది పూర్తి స్థాయిలో చెరువు శిఖం భూమిలో ఉంది. కానీ కొన్ని మనం ఆధారాలు చూపిస్తే ఖచ్చితంగా ఈ ఈ చెరువు శిఖం సంబంధించి చెరువు శిఖంలో లేదు అని నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఇరిగేషన్ అదేవిధంగా రెవెన్యూ అధికారులు రిపోర్ట్ కూడా ఇచ్చారు. ఆ రిపోర్ట్ సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. ప్రస్తుతం మనం ఇది చూస్తున్నాం, ఈ మేళ్ల చెరువుకు సంబంధించిన శిఖం భూమిలోనే ఏలియన్ టవర్స్ ఉంది. ఇంకా ప్రధానంగా సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన ఒక మ్యాప్లో చూస్తే దీనికి సంబంధించి తెల్లాపూర్లో ఎంతటి దారుణం చోటు చేసుకుంది, ఎక్కడెక్కడ కబ్జాలకు గురయ్యే విషయాన్ని స్పష్టంగా మనం వివరించవచ్చు. ప్రధానంగా మనం ఒక ఈ మ్యాప్ను చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్న స్థానికులు పూర్తి స్థాయి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళే స్వయంగా ఈ మ్యాప్స్ అన్నింటినీ కూడా తీసుకువచ్చి వాళ్ళ కబ్జా ఏ విధంగా గురైంది, కబ్జాకు సంబంధించి ఏం జరిగింది అనేది మొత్తం మీద కూడా చాలా క్లియర్ కట్గా చూడొచ్చు. మనం ఇప్పుడు ప్రజెంట్గా ఆ తెల్లాపూర్కి సంబంధించి ఉన్నాం. తెల్లాపూర్లో ఇప్పుడున్న ఈ మేళ్ల చెరువు, ఇప్పుడు మనం ఈ విజువల్లో చూపిస్తున్న ఈ పాయింటే మేళ్ల చెరువు. ఇదంతా కూడా ఈ మేళ్ల చెరువు. ప్రధానంగా ఇవన్నీ గొలుసు కట్టు చెరువులు. మేళ్ల చెరువు ఉంది, అదేవిధంగా ఇది ఇది వచ్చేసేసి దీనికి సంబంధించి ఇది వనం చెరువు. ఈ మూడు ఈ రెండు చెరువులు ప్రధానమైన చెరువులు. ఈ చెరువులకు సంబంధించి అవన్నీ కూడా గొలుసుకట్టు చెరువులు. ఇక్కడ ఉన్న ప్రాంతం నుండి కొల్లూరు కానీ, అదేవిధంగా గోపన్పల్లి నుండి కానీ గొలుసుకట్టు చెరువుల ద్వారా ఈ ఈ ఈ మేల చెరువు కానీ ఈ వనం చెరువు కానీ నీళ్లు చేరుతాయి. ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు గంగవాని కుంట అని ఈ కుంట ఉంది. ఈ కాలువ ఈ కుంట ద్వారా నుండి ఈ నీళ్లు ఇక్కడికి వచ్చి మేళ్ల చెరువు చేరుతుంటాయి. అదేవిధంగా సిరిమాను కుంట అని ఉంటుంది. ఈ సిరిమాను కుంట నుండి నీళ్లు సిరిమాను కుంట నుండి నీళ్లు వచ్చేసి ఈ సిరిమానుకుంటుంది. సిరిమానుకుంట నుండి తీసుకు వచ్చి ఆ వనం చెరువు చేరుతాయి. ప్రధానంగా ఇక్కడున్న గంగువాని కుంటకు సంబంధించి పూర్తి స్థాయి కబ్జాకు గురైంది. ఇక్కడ ప్రధాన బిల్డర్గా చెప్పబట్టే రాజ్ పుష్ప కన్స్ట్రక్షన్స్ అనేది గంగువాని చెరువును కుంటను పూర్తిగా కబ్జాకు కబ్జా చేశారు. ఈ కబ్జాలో ఈ కబ్జా కారణంగా మేళ్ల చెరువుకు వచ్చే నీళ్లు మొత్తం కూడా బంద్ అయిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇక్కడికి ఉండే ఈ ఊర్లో ఉన్న మరొక చెరువు వనం చెరువు. ఈ వనం చెరువులోకి సంబంధించి సిరిమానుకుంట, ఈ సిరిమానుకుంట నుండి ఇక్కడ నుండి వరుసగా మనం చూడొచ్చు ఇప్పుడు విజువల్లో సిరిమానుకుంట నుండి వరుసగా ఈ ఈ గొలుసు కుంట ద్వారా గొలుసుకట్టు కాలువల ద్వారా వనం చెరువుకు నీళ్ళు వస్తాయి. కానీ ఇక్కడ కూడా మరొక పెద్ద తిమింగల my homes my homes వాళ్ళు ఈ కుంటను కబ్జా చేశారు. దీనికి సంబంధించి దీంతో ఈ మొత్తం కూడా కుంటలు కూడా కంప్లీట్గా ఈ గ్రామానికి రాని పరిస్థితి ఉంది. చూడొచ్చు ఈ మ్యాప్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన ఈ మ్యాప్ ఈ మ్యాప్లో స్పష్టంగా ఆ కాలువలకు సంబంధించి చెరువులకు సంబంధించిన రిపోర్ట్ ఉంది. దీనికి సంబంధించి ఏదైతే మై హోమ్కి సంబంధించి మనం ఇరిగేషన్ అధికారులు ఇచ్చిన మరొక డాక్యుమెంట్ను కూడా మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. ఇది ఇరిగేషన్కి సంబంధించి వీళ్ళు ఒక document executive Sangareddy executive engineer గారు ఒకరు ఒక ఇచ్చిన ఎన్ఓసి పేపర్ కూడా మన దగ్గరకు సంబంధించింది. దీనికి సంబంధించి ఈ కుంట ఎక్కడైతే సిరిమాన్ కుంట నుండి వస్తున్న కెనాల్ను కాలువలను వీళ్ళు మలుపుకోవచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ నుండి ఈ ఈ ప్రాంతం సూచిస్తున్న ప్రాంతాన్ని ఇది మలుపుకోవచ్చు అని చెప్పి కూడా వాళ్ళు ఎన్ఓసి యథేచ్ఛగా ఎన్ఓసి తీసుకుని ఇచ్చారు. Location sketch map prepared for irrigation N O C purpose N O C ఇచ్చేసారు. కాలువను సహజ సిద్ధంగా వచ్చే ఈ కాలువను కూడా వీళ్ళు మలుపుకోవచ్చు అని చెప్పి డైరెక్ట్ my హోమ్కి ఎన్ఓసి ఇచ్చారు. ఈ ఎన్ఓసి పేపరే అది. అదేవిధంగా అదేవిధంగా చూస్తే కొల్లూరు సంబంధించి ఇంకొకటి కూడా నూట పదిహేడు సర్వే నంబర్ ఉంది. ఇక్కడ కూడా ముదిగ చిలక పట్టాని దాదాపు పన్ ఇది యాక్చువల్గా ఈ వన్ సెవెన్ సెవెన్ సర్వే నంబర్లో పన్నెండు పన్నెండు ఎకరాల ఇరవై ఒక్క గుంటలు ఉండాలి. ఇందులో ఈ కాలువకు సంబంధించి ఈ వరద కాలువ ఒక ఎకరా ఆరు గుంటలు ఉంటుంది. ఇది పోను యాక్చువల్గా పదకొండు ఎకరాల పదిహేను గుంటలు ఇది యాక్చువల్గా ఈ విస్తీర్ణంలో ఉంటుంది వరద కాలువ పోను. కానీ ప్రస్తుతానికి రైతులు ఉన్నంతసేపు ఈ వరద కాలువను ఎలాంటి డిస్టర్బ్ చేయలేదు. కానీ రైతులు వెళ్ళిన తర్వాత ఈ మొత్తం ఓవరాల్ ఎక్స్టెంట్ను రైతులైతే మొత్తం రియల్ ఎస్టేట్కి అమ్మడం జరిగింది. ఈ ఈ స్థలాన్ని కొనుక్కున్న రియల్ ఎస్టేట్ దారులు ఎక్కడైతే మనం ఈ ఫిగర్గా ఒక కుంట ఒక ఒక ఎకరా ఆరు గుంటలుగా చెప్పబడుతున్న ఈ స్థలాన్ని పూర్తిగా కబ్జా చేశారు. ఇది విజువల్ ఇది చూడొచ్చు, స్థానికుల దగ్గర ఉన్నది. సర్వే నంబర్ వన్ సెవెంటీ సెవెన్లో ఒక కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్గా చెప్తున్న ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ కంపెనీ వరద కాలువను కూడా వరద కాలువలోని ఒక ఎకరా అరవై ఆరు గుంటలు సైతం కూడా కబ్జా చేసి మొత్తం ఎక్స్టెంట్ అంతా కూడా పన్నెండు గుంటలు ఇరవై ఒకటి గుంటలు చేసింది. ఇక్కడికి కనీసం వరద కాలువ వెళ్ళే పరిస్థితి కానీ అక్కడ ఉండే పరిస్థితి కానీ లేని పరిస్థితి ఉంది. ఇక మరొక విషయాన్ని చూసుకుంటే ఏదైతే హండ్రెడ్ ఫీట్ రోడ్స్లో వచ్చే హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఇప్పుడు ఇక్కడ ఉంటుంది, హండ్రెడ్ ఫీట్లోని చెలికుంటకు వచ్చే ఒక కాలువను కూడా అడోబ్ అనే ఒక పాఠశాలకు సంబంధించి దీన్ని ఇది దీనికి కూడా ఇరిగేషన్ అధికారులు చూ స్పష్టంగా చూడొచ్చు. దీనికి సంబంధించి వీళ్ళకు ఎన్ఓసి సర్టిఫికేట్ ఇచ్చారు. ఈ స్కూల్ కూడా ఈ ఈ కుంటను మొత్తం కూడా కబ్జా చే అదేంటి వరద కాలువను కబ్జా చేశారు. కబ్జా చేసి దీన్ని దారి మళ్లించారు. దీంతో హండ్రెడ్ ఫుట్ రోడ్డుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో నీళ్ళన్నీ కూడా ఆ రోడ్డు మీదకి వచ్చి వాహనాలను కూడా ఆ వాహనాలు కూడా తిరగలేని అత్యంత దయనీయమైన పరిస్థితి ఉంది. మరొక రకంగా ఇంకొక విషయం చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక రకంగా చాలా కుట్ర, పెద్ద ఎత్తున కుట్ర కూడా జరిగిందని చెప్పొచ్చు. ఇప్పుడు ఏదైతే మనం ఇందాక ఆ విజువల్లో చూ ఇప్పుడు మనం చూపిస్తున్న ఏలియన్స్ ను విజువల్లో చూద్దాం. ఆ ఏలియన్స్ కు సంబంధించిన ఒక స్కెచ్ సంబంధించి ఇది ఆ ఏలియన్స్ అనేది three eighty four three eighty five three eighty four three ఎయిటీకి సంబంధించి ఆ సర్వే నంబర్లో ఏలియన్స్ ఏలియన్స్ నిక్షిప్తమై ఉంది. దీనికి సంబంధించి three eighty three three eighty one అనేది చెరువుకు సంబంధించిన సర్వే నంబరు. కానీ ఇది క్లియర్గా ఈ మ్యాప్లో కూడా టోన్స్ మ్యాప్లో స్పష్టంగా ఉంది. ఈ రెండు సర్వే నంబర్లు కూడా కలిసే ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ కూడా ఎలాంటి గ్యాప్ లేదని ఇప్పుడు ఈ టోన్స్ మ్యాప్లో స్పష్టంగా ఉన్నప్పటికీ దీని ఒక ఇరిగేషన్ అధికారులు నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఒక ఎన్ఓసి ఒక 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 మ్యాప్ను తయారు చేశాడు. ఈ three eighty four survey number చూస్తున్నాం. ఇదంతా కూడా ఇది మేళ్ల చెరువు చూపిస్తున్న ఈ ఫోర్ నైన్టీ ఎయిట్ మేళ్ల చెరువుకు సంబంధించి ఈ త్రీ ఎయిటీ ఫోర్ ఇక్కడ మనం చూస్తున్న ఈ మ్యాప్లో మాత్రం స్పష్టంగా ఎలాంటి ఎలాంటిది లేదు అని ఉన్నప్పటికీ వీళ్ళు మాత్రం స్పష్టంగా స్పష్టంగా ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్న మ్యాప్లో ఎలాంటి గ్యాప్స్ కానీ ఎలాంటి లేదు, ఇలా ఎలాంటి స్థలం కూడా శిఖం కూడా మధ్యలో గ్యాప్ లేదు. కానీ ఇరిగేషన్ అధికారులు క్రియేట్ చేసిన దాంట్లో మాత్రం మనం స్పష్టంగా చూడొచ్చు. ఈ త్రీ ఎయిటీ ఫోర్ సర్వే నెంబర్కి అదేవిధంగా ఇక్కడ ఉన్న ఫోర్ నైన్టీ ఎయిట్ సర్వేకి సంబంధించి పూర్తి స్థాయి ఇదంతా కూడా ఈ శిఖంలో లేదు, ఇదంతా ఏలియన్స్ అంతా క్లియర్గా ఉందన్నట్టు చెప్పు కూడా వీళ్ళు ఒక ఎన్ఓసి సర్టిఫికేట్ ఇష్యూ చేసిన అత్యంత దారుణమైన పరిస్థితి ఈ తెల్లాపూర్లో కనబడుతుంది. మరో పక్కన ఇంకొకటి ఇంకొకటి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ప్రధానంగా ప్రధానమైన విషయం ఏంటంటే ఈ ఇటీవల హైడ్రా ఏర్పాటు అయిన తర్వాత హైడ్రా ఏర్పాటు అయిన తర్వాత హెచ్ఎండిఏకి సంబంధించి హైదరాబాద్ మహానగరంలో దాదాపు దాదాపుగా రెండు వేల ఆరు వందల లేక్స్ మహానగరం పరిధిలో ఉన్నాయి. అదే ఇది జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నాయని ఒక లేక్ సంబంధించి ప్రతి ఒక్క ఒక్కొక్క లేక్ ఒక్కొక్క సపరేట్గా కోడ్ ఇష్యూ చేయడం జరిగింది. కానీ అత్యంత ఆశ్చర్యకరంగా ఈ తెల్లాపూర్కి సంబంధించి ఇక్కడ రెండు చెరు మూడు చెరువులు ఉన్నాయి. దీనికి సంబంధించి ఎలాంటి కోడ్ నెంబర్ లేదు. ఆ లేక్ల పరిధిలో తెల్లాపూర్ విలేజే లేదనేది స్పష్టంగా కనబడుతుంది. ఇక్కడ మనం ఇది చూడొచ్చు స్పష్టంగా. గతంలో ఏదైతే ఎన్ ఎన్జీటీకి సంబంధించి ఇది పంపడం జరిగింది, చెన్నై ఎన్జీటీకి సంబంధించి కేసుల సందర్భంగా అధికారులు పంపిన రెవెన్యూ రికార్డులలో వనం చెరువుకు సంబంధించి హెచ్ఎండిఏ ఇచ్చిన lake I D number three seven zero five, అదేవిధంగా మేళ్ల చెరువుకు సంబంధించి త్రీ సెవెన్ జీరో ఫోర్, అదేవిధంగా చెలికుంటకు సంబంధించి six nought nine by six one three అని స్పష్టంగా ఈ వాటర్ బాడీస్ ఉన్నాయి. ఈ హెచ్ఎండిఏ లేక్ ఐడి నంబర్స్ అని స్పష్టంగా పంపడం జరిగింది. కానీ ప్రస్తుతం ఏదైతే హైడ్రా రిలీజ్ చేసిన దాంట్లో తెల్లాపూర్కి సంబంధించిన ప్రస్తావన లేదు, తెల్లాపూర్ ఊరు లేదు, తెల్లాపూర్లకు సంబంధించిన మూడు చెరువులు లేక్ల ఐడీలు కూడా మొత్తం మొత్తంగా మాయమయ్యాయి. ఇది దీనికి సంబంధించి ఆ హైడ్రా కమిషనర్ ఖచ్చితంగా రంగనాథ్ గారు దృష్టి పెట్టాలి. ఇదేమన్నా కుట్ర కోణం దాగి ఉందా? ఇక్కడ చాలా పెద్ద ఎత్తున my homes కానీ, రాజ్ పుష్ప కానీ, ఏలియన్స్ లాంటి చాలా పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలన్నీ కూడా తెల్లాపూర్ చుట్టుపక్కల ఉన్నాయి. ఈరోజు ప్రధానమైన వ్యాపారం హైదరాబాద్ తర్వాత అనుకోని తెల్లాపూర్లోనే జరుగుతుంది. ఇక్కడ ఎకరా యాభై అరవై కోట్ల పైగా ఎకరం ధర పలుకుతున్న ఈరోజు ఈ ఈ పరిస్థితులలో ఈ ప్రాంతంలో చెరువుల ఐడీలు మూసేసి కంప్లీట్గా చెరువులే ఆ హైడ్రాకు సంబంధించిన రిపోర్ట్లు ఈ చెరు మొత్తం తెల్లాపూరు చెరువులనే మాయం చేయడంలో పెద్ద ఎత్తున కుట్ర దాగి ఉందని చెప్పి ఇక్కడ ఉన్న గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ప్రధానంగా దీనికి సంబంధించి ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారు. తెల్లాపూర్కి సంబంధించి మాజీ సాగునీటి సంఘం చైర్మన్ నరసింహ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. తెల్లాపూర్లో చెరువుల విధ్వంసం ఎప్పటి నుంచి ప్రారంభమైందండి?
తెల్లాపూర్లో చెరువుల విధ్వంసం దాదాపుగా రెండు వేల ఐదు అంతకు ముందు నుంచే ప్రారంభమైంది. అంతకుముందు కొంత రైతుల చేతిలో భూములు ఉండే, ఎప్పుడైతే బిల్డర్స్ ఇక్కడ వచ్చి భూములు కొని ఇక్కడ ఇక్కడ విల్లాలు ఏదైతే వెంచర్లు చేస్తారో అప్పటి నుంచే చెరువుల విధ్వంసం జరిగింది. ఎఫ్టీఎల్ కబ్జాలు జరిగినాయి, బఫర్ జోన్లో కబ్జాలు జరిగినాయి, శిఖాలు కూడా కబ్జాలు జరిగినాయి. మరి ఈ మూడు తెల్లాపూర్ సంబంధించిన చెల్లుకుంట, వనంచెరు, మేలచెరు ఈ మూడు చెరువుల మీద మేము ఎన్నోసార్లు ఇంచుమించు పదిహేను సంవత్సరం మా పోరాటం జరుగుతుంది. మరి ఈ పోరాటంలో భాగ భాగస్వాములు మరి తెల్లాపురం గ్రామస్తులు, నాయకులు, అన్ని పార్టీల లీడర్స్, అన్ని పార్టీల ప్రజాప్రతినిధులు అందరూ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. మరి ఇవాళ వరకు కూడా ఇంచుమించు ఒక ఇరవై ముప్పై కాంప్లైంట్ కూడా ఇవ్వచ్చు. కలెక్టర్ కానీ, ఇరిగేషన్ కానీ, హెచ్ఎండిఏ కానీ, ఇంతకుముందు ఉన్న కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. మరి ఎక్కడ కూడా స్పందన లేదు, చర్య లేదు, ఎక్కడ కూడా డి డిమాలిషన్ ఎక్కడ కూడా జరగలేదు. మరి ఇవాళ మేము ఒకటి ఏమనుకుంటున్నామంటే మా పదిహేను ఏళ్ళ పోరాటం ఇవాళ హైడ్రా అనే ఒక కమిటీతోటి అలా మా పోరాటం దానికి సబ్సిడీ పలుకుతుంది అని చెప్పేసి ఒక ఆలోచనతోటి మనం మొన్న రెండు తారీఖు సెప్టెంబర్ నాడు పోయి హైడ్రా హైడ్రా కమిషనర్ గారు ఈ మూడు చెర్ల మీద కాదు, తెల్లపురం మున్సిపాలిటీలో ఉన్న చెర్ల మీద కూడా మరి ఒక కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ మూడు చెర్లు కబ్జా గురైనాయి, శిఖాలు శిఖం కానీ, ఎఫ్ఎల్ కానీ, బఫర్ కానీ మరి కబ్జా గురైనాయి. మరి బిల్డాలు ఇవన్నీ కబ్జా చేసుకొని విల్లాలు కట్టడం జరిగింది. మరి వాళ్ళ ఇదే విధంగా పోతే రేపోతే చెరువుల కనుమరుగు అయితే చెరువులు కనబడి ఇప్పటికే ఒక్కొక్క చెరువు సంబంధించిన ఇప్పుడు మేళ్ల చెరువు ఇరవై ఇరవై ఏడు ఎకరాల సిక్కము, వనం చెరువు ముప్పై ఎనిమిది ఎకరాల సిక్కము, చెల్లికుంట పన్నెండు ఎకరాల ఇరవై గుంటల చిల్ల సిక్కము. ఇవాళ ఈ మూడు చెరువులు గిట్ట సిక్కాలు గిట్ట నిజంగా నిజాయితీ పరంగా గిట్ట అధికార సమేత అధికారులు సర్వే చేస్తే ఇంచుమించు ఒక నాలుగైదు వనం చెరువు అయితే ఇంచుమించు పది ఎకరాల సిక్కం కబ్జా చేయడానికి ఇక్కడ తెలుస్తుంది. మరి మూడేళ్ల కింద సర్వే కూడా చేయడం జరిగినప్పుడు వాళ్ళు కరెక్ట్గా కూడా సర్వే చేయలేరు. నాకు తెలిసిన వరకు వనం చెరువు ఇంచుమించు పది ఎకరాలు కబ్జా అయినట్టు, మేలే చెరువు కూడా ఒక ఎనిమిది ఎకరాలు కబ్జా అయినట్టు, చెలికుంట కూడా ఐదు ఎకరాలు కబ్జా అయినట్టుగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఎందుకంటే సరైన మ్యాప్లు సరిగ్గా తీయలేరు కాబట్టి ఇవాళ మీ hmtv ద్వారా ఇవాళ హైడ్రా కమిషనర్ గారికి మరి ఈ చెరువుల దుస్థితి, ఈ కబ్జాల దుస్థితి మరి ఏ విధంగా అయితే ఇప్పుడు కబ్జా చేసారో, మరి ఇలా చెరువులు ఏ విధంగా అయితే ఇలా మన కబ్జా గురైనాయో మరి మీ టీవీ ద్వారా మీ హెచ్ఎండి కమిషనర్ రంగనాథ్ సార్ స్పందించి ఎమ్మడని మూడు చెరువులే కాదు తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అన్ని చెరువుల మీద మరి ఏమంటారు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, ఆ విధంగానే మరి ఏదైతే ఈ హైడ్రా కమిటీ పెట్టిరో ఈ హైడ్రా కమిటీలో మరి దాదాపుగా రెండు వేల ఆరు వందల దాదాపుగా రెండు వేల ఆరు వందల చెరువులు లేకులు అలా ఎంట్రీ చేయడం జరిగింది. మరి వల్ల సంగారెడ్డి జిల్లా రామచూరు మండల్ తెల్లాపురం గ్రామం అని అక్కడ కోళ్ళు కొడితే మరి ఇవాళ తెల్లాపురంలో మూడు చెరువులు, వనంచెరు, చెల్లికుంట, మేలేచెరు ఈ మూడు కూడా అక్కడ కనబడటం లేదు. మరి ఇవాళ మాకు ఒక అనుమానం ఏమొచ్చిందంటే ఈ తెల్లాపురం సెంటర్ మరి పెద్ద పెద్ద బిల్డర్లు వాళ్ళ అవసరమైతే తెలంగాణ కొనే స్థాయిలో ఉన్న బిల్డర్ ఉన్నారు కాబట్టి ఈ మూడు చెరువులు గిట్ట రికార్డులకి తీపిచ్చి గిట్ట మాయం చేసిరా అని చెప్పేసి ఒక అనుమానాలు ఉన్నాయి. ఇప్పటికైనా మా రంగనాథ్ గారు మళ్ళీ స్పందించి లేక్ ఏదైతే కమిటీలో మీరు చెరువులు చెరువులు ఏదైతే అది లీజు తయారు చేసారో మళ్ళీ ఒకసారి పరిశీలన చేసి ఈ రామచంద్ర మండల తెలవన్న ఈ మూడు చెరువులు కూడా మళ్ళీ అందులో సబ్మిట్ చేయాలని, ఈ మూడు చెరువుల మీద కబ్జాదారుల మీద మీరు తొందరలో ఓ నిర్ణయం తీసుకొని వాళ్ళ మీద మరి హైడ్రా బుల్డోజరు మరి నిర్వహించాలని కోరుకుంటున్నా.
ప్రధానంగా ఏలియన్స్ విషయం చెప్పారు ఇందాక. ఇది కేవలం చెరువునే కాదు, ఇక్కడ ఉన్న శ్మశానాలను కూడా కబ్జా చేసి పెట్టినారు. అప్పుడు రెవెన్యూ అధికారులు స్పందించారని చెప్పారు. దాని సంగతి ఏంటి?
రెండు వేల ఏడులో అలయన్స్ ఇక్కడ స్థాపన జరిగింది. తర్వాత మరి దానికి ఆనుకొని ఇక్కడ శ్మశాన వాటిక ఉంది చెరువు శిఖం పక్కన. మరి రెండు వేల తొమ్మిదిలో అలయన్స్ అలయన్స్ వారు అర్ధరాత్రిలో మరి బుల్డోజర్ పెట్టి శ్మశాన వాటికను ఉన్న మొత్తానికి మొత్తానికి భూస్థాపితం చేయడం జరిగింది రాత్రి. మరి తెల్లారి మరి గ్రామం మొత్తం అక్కడ కూర్ గ్రామం మొత్తం అక్కడ కూర్చొని మరి నిరాహార దీక్ష చేయడం వల్ల అదే రోజు మరి అదే అదే రోజు మన తొమ్మిది డిసెంబర్ నాడు మరి ఆ రోజు జిల్లా నాయకులు జేసీ కానీ ఏడీ కానీ అధికారులందరూ మొత్తం ఇక్కడ స్పందించి ఆ సర్వే చేయడం జరిగింది. సికాని alliance survey three eighty four, three eighty five, తర్వాత ఫోర్ నైంటీ ఎయిట్ ఇవన్నీ సర్వే చేయడం జరిగింది. సర్వే చేసిన తర్వాత వాళ్ళు అప్పుడు అధికారులు స్పందించి మీది కంపల్సరీ అలయన్స్ ఆనుకు ఆనుకున్న దాకా కంపడ వాళ్ళు ఆనుకున్న దాకా సికం ఉంది, బఫర్ జోన్ కూడా కబ్జా చేసిండు, ఎఫ్టల్ కబ్జా అని చెప్పి ఆ రోజు మరి రెండు మూడు జేసీబీలు తెప్పించి అప్పుడు సంబంధిత అధికారులు ఏడీ కానీ జేఎన్సీ కలెక్టర్ కానీ బ్యాక్ సైడ్ బొందలగడ్డ సైడ్ అంతా సెట్ బై మొత్తం కూలగొట్టడం జరిగింది. ఆ రోజు అతనికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మీరు సిక్కం కూడా చొచ్చుకొని వచ్చడం జరిగింది. మీరు అయితే బయట ఒక అద్దుబంద్ రాబోతే దానికి మీరు ఎఫ్టీఎల్ వదిలిపెట్టి మీరు నిర్మాణాలు చేసుకోవాలని చెప్పడం జరిగింది. అదొకటి. అలయన్స్ అయితే బ్యాక్ సైడ్లో ఏదైతే వాడు ఇది సిమెంట్ ఫ్యాక్టరీ ఏదో ఒక కంకర కంకర సిమెంట్ ఉసుక కలిపే ఫ్యాక్టరీ పెట్టిన ఉండే దాన్ని కూడా వాళ్ళు వచ్చి డిమా డిమాండ్ చేయడం జరిగింది. ఆ కంపౌండ్ వాళ్ళు అక్కడ కూడా డస్ట్బిన్ పెద్ద డస్ట్బిన్ అది కూడా తీయ తీయడం తీయాలని చెప్పారు, అది కూడా తీయలేదు. ఒకటి మళ్ళీ ఇది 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 అయిపోయిన తర్వాత మళ్ళీ అప్పుడున్న ఇరిగేషన్ అధికారులు మరి అప్పుడున్న బన్సీలాల్ కానీ రాములు గౌడ్ ఈ గారు కానీ అప్పుడు అలయన్స్లకు తొత్తులుగా మారి ఒక ఒకటి ప్లాన్ తయారు చేశారు. ఈ అలయన్స్ అనే సంస్థ మేలచెరుకు ఇన్ని మీటర్లు, ఎనిమిది మీటర్లు, పన్నెండు మీటర్లు, పదకొండు మీటర్లు దూరంగా ఉంది. శిఖానికి ఎలాంటి ఇబ్బంది లేదు, చెరుకు ఇబ్బంది ఒక మ్యాప్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మ్యాప్ కూడా ఇప్పుడు మీ టీవీ ద్వారా మీరు చూడ చూడొచ్చు. కాబట్టి ఒకటి ఇప్పటికైనా ప్రతి చెరువు దగ్గర కబ్జా చేయని ప్రతి శిఖాలు కానీ ఎప్పుడైనా అన్ని ప్రతి జరిగినాయి, విల్లాలు కట్టడం జరిగింది. Sankalpa Sankalpa L S, Navy Garden, Indus Crest, N C C, Raju Yadav, తర్వాత ఇంకా చాలా మన మగ్న, ఇట్లా ముప్ప, తర్వాత ఉస్మాన్ ఉస్మానాబాద్ పరిధిలో ఉన్న వరద కాలువలు మొత్తం ముప్ప కంచెస్ వాళ్ళు కబ్జా చేయడం జరిగింది. తర్వాత అయితే కొల్లూరు పెద్ద చెరువుకి ఏదైతే వరద కాలువ ఉందో ఆ వరద కాలువను అడ్డుగా పెద్ద గోడ కట్టి మట్టి పోసి చిన్న ఒక నాలుగు ఫీట్ల డై కట్టడం జరుగుతుంది. మగ్న వాళ్ళు దాని మీద కంప్లీట్ ఇవ్వడం జరిగింది. అది ఆపినామని చెప్పి చెప్పడం జరిగింది. ముప్ప వాళ్ళు అయితే మొత్తం ఉస్మానాబాద్ సంబంధించిన చెరువు వరద మొత్తం మూడు నాలుగు కాలు కబ్జా చేయడం జరిగింది. తర్వాత survey number one seventy seven Kolluru శివారు తెల ప్రాంతంలో కొల్లూరు శివారులో ఉన్న పన్నెండు ఎకరాల చిల్లర ప్రాంతంలో అలా ఎకరా ఆరు గుంటల వరద కాలువ ఉండే ఆ ఒక పెద్ద బిల్డర్ వచ్చి మరి తీసుకొని ఎకరా ఆరు గుంటలు కూడా వరదకాలం మూసేసి మొరం పోసి నింపేసి చుట్టుముడు గోడ కట్టి అక్కడ సెక్యూరిటీ పెట్టి లోపలికి ఎవరైనా వస్తే కేసు పెడతామని చెప్పి బెదిరించడం జరుగుతుంది. మరి వీళ్ళందరి మీద మీరు తొందరగా చర్య తీసుకోవాలని చెప్పేసి హైడ్రా కమిషన్ గారికి నేను కోరుకుంటున్నా.
మరొక గ్రామస్తున్నాడు, చూద్దాం అసలు ప్రధానంగా ఏ విధంగా ఈ గతంలో కంప్లైంట్ చేశారా, ఇప్పుడు సరే ఇవన్నీ కన్స్ట్రక్షన్ జరిగాయి, ఎంతోమంది సామాన్యులతో పాటు చాలా చాలా మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా వచ్చి ఎన్నో ఇళ్ళుగా ఇక్కడ ఉంటున్నారు. ఇప్పుడు ఆ కట్టడాలను కూల్చేస్తే పరిస్థితి ఏంది? గ్రామస్తులుగా మీ చెరువుల రక్షణకు సంబంధించి మీరు మీరు డిమాండ్ చేస్తున్న ఏ ఏ విషయాలు డిమాండ్ చేస్తున్నారు?
ముందుగా ఏదైతే హెచ్ఎండిఏలో లేక్స్ది ఏదైతే వెబ్సైట్, అఫీషియల్ వెబ్సైట్ ఉందో దాంట్లో నుంచి మొత్తం రెండు వేల ఐదు వందల తొంభై ఆరు చెరువులు ఇప్పుడు చూపిస్తున్నది. దాంట్లో నుంచి మూడు చెరువులు తెల్లాపూర్, రామచంద్రపురం మండల్ తెల్లాపూర్లో మేళ్ళ చెరువు, వనం చెరువు, చెలికుంటను తొలగించడం జరిగింది. మరి ఈ విషయాన్ని తెలుసుకొని ఈరోజు hmtv సిబ్బంది ఈరోజు వచ్చినందుకు హెచ్ఎంటీవీకి ముందుగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. సో ఇది నేను యాక్చువల్లీ నా పేరు వినయ్ కుమార్. నేను ఇక్కడ చెరువు ఇదంతా కబ్జా గురవుతుందని చెప్పి పోయిన సంవత్సరం తెలుసుకొని మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఆర్టీఐ చేయడం ఆర్టీఐ చేయడం జరిగింది. సో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లకు సో క్లియర్ ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు ఏలియన్స్ ఒకటి మొత్తం ఇక త్రీ ఎయిటీ ఫైవ్లో చూడొచ్చు. ఇక్కడ three eighty five Nivi property three eighty six four twenty two మళ్ళీ four twenty three four twenty టూలో సంకల్ప్ హోమ్స్ వీళ్ళందరూ కూడా కబ్జా చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మొన్న ఇరవై ఎనిమిది తారీఖు రోజు ఈ రిపోర్ట్స్ ఇవన్నీ తీసుకొని కూడా ఆర్టీఐ రిపోర్ట్స్ తీసుకొని మళ్ళా రంగనాథ్ గారిని కలవడం జరిగింది. రంగనాథ్ సార్ కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ కూడా వచ్చి ఇవన్నీ కూడా చూస్తామని చెప్పారు. మరి రా ఇప్పటివరకు ఇక్కడ రానేలేదు, అంటే ఇక్కడ మేళ్ళ చెరువు దగ్గర రాలేదు. ఇదివరకు మా పక్కన ఏదో వేరే ప్రాపర్టీ దగ్గరకు వచ్చి అక్కడ చూసి వెళ్ళిపోయిందంట ఆ రోజు. మరి మేము కోరుకునేది ఏంటంటే తప్పకుండా ఈ పెద్ద కట్టడాలు ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ ఉంటే మాత్రం తప్పకుండా యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. సో అండర్ కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి తప్పకుండా ఏ లెన్స్ ఖచ్చితంగా అండర్ కన్స్ట్రక్షన్ ఏవైతే ఉన్నాయో సర్వే ఏదైతే కబ్జా చేసిండో తప్పకుండా కూల్చాలి కూల్చేయాలి. అవే కాకుండా సంకల్ప్ హోమ్స్ కానీ నివి ప్రాపర్టీలో కూడా వాళ్ళు ఎవరైతే బఫర్ జోన్లో కానీ ఎఫ్టీఎల్లో కూడా కట్టినవి ఉన్నాయో అవి కూడా ఖచ్చితంగా కూల్చేసేయాలి. సో ఇవన్నీ ఒక వైపు చూస్తే ఈ చెరువుని ఇంకో సైడ్ నుంచి ఒక పెద్ద మనిషి కబ్జా చేసుకుంటూ వస్తున్నాడు. పోయిన సంవత్సరం జనవరి పద్దెనిమిది తారీఖు ఆయన మీద చెప్తాను, పోయిన సంవత్సరం జనవరి పద్దెనిమిది తారీఖు ఆయన మీద ఎఫ్టీఆర్ సారీ ఎఫ్ఐఆర్ బుక్ అయింది.
ఎవరా పెద్ద మనిషి?
ఎఫ్ఐఆర్ నంబర్ వచ్చేసి forty eight of two thousand twenty three. ఈ రిపోర్ట్ కూడా అఫీషియల్ రిపోర్ట్ నాకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా నుంచి వాళ్ళే ఇచ్చారు, చెప్తాను.
ఏం పేరు తన పేరు?
సో ఇవన్నీ చూసుకోండి. ఇవన్నీ చూస్తే సో ఆయన ఏంటంటే పోయిన సంవత్సరం పద్దెనిమిది తారీఖు ఆయన మీద ఎఫ్ఐఆర్ అయింది. ఈ సంవత్సరం మార్చిలో కూడా మట్టి నింపుతా ఉన్నాడు. నేను డై డైరెక్ట్ మార్చ్ ఐదో తారీఖు మార్చ్ ఐదో తారీఖు నేను ఇక్కడ వచ్చి ఆ ఫోటోలు వీడియోలు తీసి అడిషనల్ కలెక్టర్ గారికి పంపించాను. అప్పుడున్న ఆర్డీఓ గారికి, మన సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ గారికి, సంగ్రామ్ రెడ్డి మన ఆసిపురం మండల ఆఫీసర్ ఎంఆర్ఓ గారికి అందరికి పంపించిన. పంపించి ఫోన్లో చెప్పిన ఇట్లా ఇట్లా జరుగుతుందంటే నెక్స్ట్ డే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చిండ్రు. వచ్చి ఏదో తూతూ మంత్రం వేసినట్టు రెండున్నర మూడు గంటల వరకు ఇట్లా ఏం చేస్తున్నారంటే మేము ఎఫ్టీఎల్ ఫిక్స్ చేస్తాం, ట్రెంచ్ కొడుతున్నాము, ఎఫ్టీఎల్ ఫిక్స్ చేసేస్తాము, వేసిన మట్టిని కూడా తీసేస్తాము అని చెప్పిండ్రు. రెండున్నర మూడు గంటలకు మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఎవరైనా ఫోన్లు వచ్చినాయా, మళ్ళీ వాళ్ళకి ఏమైనా పొలిటికల్ ప్రెషర్ ఉన్నదా తెలియదు, వాళ్ళకి ఇక్కడ నుంచి ములు మూట ముళ్ళ చదువుకొని వెళ్ళిపోయినారు. దాని తర్వాత మళ్ళీ ఎటువంటి యాక్షన్ లేదు. మేము కోరుకునేది ఏంటంటే ఆ వేసిన మట్టిని తీసేయాలి, చెరువుని కాపాడాలి, చెరువుకి పూర్ణ వైభవం రావాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఎవరు కబ్జా చేశారు, ఎవరి మీద ఎఫ్ఐఆర్ ఉందని ప్రధానంగా
సో ఆ ఈ ఎస్ ఆ ఎఫ్ఐఆర్ ఎవరి మీద ఉందంటే ఇవన్నీ కూడా ఈ కోర్సులో అఫీషియల్గా ఇవన్నీ ఈ కోర్స్ యాప్లో కూడా తీసుకుంటే చేస్తే ఆయన పేరు మారబోయిన రాజు యాదవ్. ఓకే, ఈ నెల ఇరవై ఏడు తారీఖు కూడా ఆయన మీద కే హియరింగ్ ఉన్నది, సమన్స్ చూడండి, ఇరవై ఏడు తొమ్మిది ఇరవై నాలుగు తారీఖు ఆయన మీద four thirty and four thirty one I P C penal code మీద కేసులు బుక్ అయినాయి. సో కేసు ఉన్నాక కూడా ఆయన మట్టి నింపడం నింపే ప్రయత్నం చేసిండు, అది చాలా తప్పది. సో మేము కోరుకునేది ఏంటంటే ఈ చెరువుకి వేసిన బట్టిని మొత్తం తొలగించాలి, అట్లనే అక్రమ కట్టడాల మీద చర్య తీసుకోవాలి, ఈ చెరువుకి పూర్ణ వైభవం తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరికొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి ప్రయత్నం చేద్దాం. తెల్లాపూర్ ఇంత దుస్థితికి కారణం చాలా వరకు బడా బడా రియల్ ఎస్టేట్ కంపెనీలు వచ్చాయి. ఈ గ్రామస్తులు మీరు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదు. ఇప్పుడు ప్రధానంగా హైడ్రా ఏర్పాటైంది, మీరు ఏం చెప్పుకోదలుచుకున్నారు హైడ్రాకి?
హైడ్రాకు మేము ఏం చెప్పదలుచుకున్నామంటే తెల్లాపూర్లో ఉన్న మూడు చెరువులను కాపాడాలి. ఏ విధంగా అయితే ఎఫ్టీఎల్ను రెండు వేల ఐదు రెండు వేల ఐదులో ఏ విధంగా అయితే ఎఫ్టీఎల్ హద్దులు ఏ విధంగా అయితే ఇచ్చిర్రో అదే దాన్ని మారుస్తూ మళ్ళీ రెండు వేల పదకొండులో ఎఫ్టీఎల్ హద్దులను మళ్ళీ మారవడం జరిగింది. తర్వాత ఈ గ్రామం నుంచి గ్రామం నుంచి కానీ అనేక ఫిర్యాదులు పోతే కోర్టు తీర్పు కూడా వచ్చింది. అప్పుడు ఏంటంటే రెండు వేల ఐదు ప్రకారమే ఎఫ్టీఎల్ హద్దులు మళ్ళీ ఈ ఇరిగేషన్ పరంగా ఎలాంటి హద్దులు లేవని చెప్పడం జరిగింది. రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఆరు వరకు ఏ విధంగా అయితే నిర్మాణాలు చేపట్టారో అవన్నీ దాదాపుగా ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్లో భాగంగానే నిర్మాణాలు చేపట్టారు. అదేవిధంగా చెరువులు నిండాలంటే కాలువలు సిరిమాయకుంట కానీ, అదేవిధంగా గంగన్కుంట ఉడక కానీ, ఈ రెండు మన వనం చెరువు అదేవిధంగా మన మేళ్ళ చెరువు నిండిన తర్వాత అలుగు దుంకిన తర్వాత గాడిదల బాట అనే పెద్ద కాలువ ఉంటుంది. ఇప్పుడు దాన్ని మొత్తం గాడిదల బాటను మూసేసి ప్రజెంట్ ఇప్పుడు రైతుల పంట పొలాల నుంచి ఈ రెండు చెరువులు పారుతున్న రైతుల పంట పంట పొలాలు ఖరాబ్ అయ్యి అదేవిధంగా నీళ్లు కాలువ మొత్తం మూసేసిన తర్వాత నీళ్లు మొత్తం పంట పొలాల నుంచి వారుతున్నాయి. రైతులను అన్యాయం చేస్తారు కానీ ఈ అధికారులు చర్యలు తీసుకొని రైతులకు న్యాయం చేస్తూ అదేవిధంగా ఈ బడా బడా సంస్థల నుంచి ఈ తెల్లాపూర్ చెరువులను, తెల్లాపూర్ ప్రజలను కాపాడాలని హైడ్రా కమిషన్ కోరుతున్నాం.
ప్రధానంగా ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా డిమాండ్ చేస్తుంది ఒకటి, ఈ ప్రాంత వాసులందరూ కూడా ఏదైతే ఇప్పటి వరకు యథేచ్ఛగా, నిస్సిగ్గుగా, నిర్లజ్జగా ఎలాంటి ఇది ప్రభుత్వం, మేము ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నాము, ఇది ప్రజలకు మేలు చేసే గురుతరమైన బాధ్యతలో ఉన్నామని కూడా మర్చిపోయి అధికారులు చాలా విచ్చలవిడిగా డబ్బులకు అమ్ముడుపోయి అడ్డమైన ప్రతి ఒక్క సంస్థకి వాళ్ళ దగ్గర ఆ డబ్బులు తీసుకుని లక్షల రూపాయల మేర అక్రమార్జన చేసి ఆ మొత్తం కూడా నిబంధనలు తుంగలు తొక్కి నిర్మాణాలకు అనుమతి ఇచ్చారు. దాని పర్యవసానమే ఇలాంటి ఈ వరద కాలువలు కబ్జా చేయడము, చెరువులు కబ్జా చేయడము, అదేవిధంగా ప్రతి ఈ విధ్వంసానికి కారణమే అధికారులు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న నిర్మాణాలను ధ్వంసం చేయడంతో పాటు ఇక్కడున్న సామాన్య మళ్ళీ తిరిగి ఇక్కడున్న జీవన విధ్వంసాన్ని తిరిగి పరిరక్షించడంతో పాటు ఖచ్చితంగా అధికారులపైన చర్యలు తీసుకోవాలి. ఒక్కొక్కరు కూడా ఎప్పుడో పది సంవత్సరాల క్రితం, పదిహేను సంవత్సరాల క్రితం పనిచేసిన అధికారుల పేర్లు కూడా వీళ్ళు వీళ్ళు మనసులో పెట్టుకున్నారు. వాళ్ళు ఓ నోటికి చెప్తున్నారంటే వాళ్ళు చేసిన చర్యలు ఎలాంటివో అని స్పష్టంగా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వం ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి. ఇది మహానగరానికి ఆనుకుని ఉంది. భవిష్యత్తులో ఇక్కడున్న ఇక్కడున్న ఇక్కడైతే జలవనరులను కాపాడితే ఖచ్చితంగా భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడతాయి. ఈ భూగర్భ జలవనరుల రక్షణ మహానగర రక్షణలో ఈ తోడ్పాటు పడతాయని ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. ఖచ్చితంగా అధికారులపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. Over to studio.